హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, welcome to our channel. Right now మనం ఎక్కడ ఉన్నాం అంటే భీముని పాదం అయితే దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇది ఎక్కడ ఉందంటే గూడూరు దగ్గరలో అయితే ఉంది. గూడూరు మండలం సంబంధించి భీముని పాదం అయితే ఉంది. ఇది వచ్చేసి మహబూబాబాద్ జిల్లా కంప్లీట్ గా. మరి ఈ రోజు భీముని పాదం సంబంధించి waterfalls ఏ విధంగా ఉన్నాయి ఏంటనేది అయితే మనం చూపెడదాం. సో భీముని పాదానికి సంబంధించి waterfalls కు ముందే ఇక్కడ ఒక పెద్ద చెట్టు అయితే కనిపిస్తుంది కదా. సో ఇక్కడ మొదలు చూసినట్టయితే చాలా వెడల్పుగా అయితే ఉన్నది. అది కొంచెం రేర్ గా కనిపిస్తుంది ఈ చెట్టు వచ్చేసి. పైకి పోతా ఉంటా కూడా ఆ ఒక ఫ్లో లో ఒక సన్నగా ఒక మోతాదులో అయితే పైన అయితే కనిపిస్తా ఉంది. మనకు మొదలు వచ్చేసి ఒక డిఫరెంట్ షేప్ లో ఈ చెట్టు అయితే కనిపిస్తా ఉంది. ఒకసారి మన బ్యాక్ సైడ్ కూడా చూద్దాం ఏ విధంగా ఉందా అనేది. సో ఇక్కడికి వచ్చిన పర్యాటకులు చాలా మంది కూడా వారి పేర్లను ఈ చెట్టు పైన చెక్కడం అయితే జరుగుతా ఉంది. సో చాలా పేర్లు అయితే ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి. మనకు బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ అయితే చూసినాం మొదలు ఎట్లుంది అనేది. సో అలాగే చూసినట్లయితే ఇటు సైడ్ చూసినట్లయితే మనకు waterfalls అయితే కనిపిస్తా ఉంది. ఫ్లో చాలా స్లోగా ఉంది, చాలా తక్కువ మోతాదులో ఈ waterfalls అయితే ఉన్నాయి. ఎందుకంటే వర్షాలు పడితే మనకు చాలా పెద్ద మొత్తంలో waterfalls అయితే చూడొచ్చు. ఆ ఒక రెండు మూడు వర్షాలు పడ్డ తర్వాత మీరు ఈ భీముని పాదానికి రావాలనుకుంటే మాత్రం ఒక రెండు మూడు వర్షాలు పడ్డ తర్వాత మాత్రం వచ్చినట్లయితే మంచి ఎక్స్పీరియన్స్ అయితే చేయొచ్చు. ఇప్పుడైతే చాలా నార్మల్ గా ఉన్నది, ఇదైతే మీరు గమనించండి. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ కూడా కొంతమంది పర్యాటకులు వచ్చేసి ఆ ఈ రోజు వాళ్ళు విజిట్ చేయడం జరిగింది. వీకెండ్ లో ఎక్కువ మంది కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఒకసారి ఈ ప్లేస్ ఆ సరౌండింగ్ కూడా చూద్దాం ఏ విధంగా ఉంది అనేది. చూపెట్టి తొర్రూరు తొర్రూరు ఎక్కడ నుండి వచ్చారు భయ్యా మీరు? ఇక్కడ ఇక్కడ చూసినట్టయితే భయ్య వాళ్ళు హైదరాబాద్ నుండి వచ్చినారంట. ఎంతమంది? ముగ్గురు వచ్చారా? ఎట్లా వచ్చారు? కార్లో. ఎంత తీసుకున్నారు పార్కింగ్ ఫీజు? హండ్రెడ్. సో ఇక్కడ చూసినట్లయితే మనకు ఆ ఇక్కడ బైక్ పార్కింగ్ వచ్చేసి ట్వంటీ రూపీస్, కార్ పార్కింగ్ వచ్చేసి hundred rupees, each one person కి వచ్చేసి ఫార్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. సో ఇక్కడ డ్రోన్ కానీ ఇతర కెమెరాలు కనుక మనం వాడినట్లయితే వాటికి స్పెషల్ ప్రైస్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఆ ప్రైస్ కూడా మనకి కేటాయించాలి. సో ఇక్కడ నుంచి వచ్చిన మనకైతే హైదరాబాద్ నుండి వచ్చిన వాళ్ళైతే ఎంజాయ్ చేస్తున్నారు. ఒక అక్కడైతే స్విమ్మింగ్ చేస్తూ ఉన్నారు. ఈ వాటర్ నుండి ఆ waterfalls దగ్గరికి అయితే వెళ్ళినారు భయ్య వాళ్ళు. ఎట్లున్నాయి భయ్యా? చల్లగా ఉన్నాయా వాటర్? ఎట్లున్నాయి? సో మనం చెప్పేది వినబడట్లేదు, ఎందుకంటే సౌండ్ ఫ్లో కూడా చాలా ఎక్కువ ఉంటది కాబట్టి వినపడకపోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక అద్భుతం అయితే ఉంది. ఆ నేను ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అయితే చేయబోతున్నాను. ఇక్కడ భయ వాళ్ళు ఏమంటున్నారంటే జనరల్ గా ఫిష్ థెరపీ మనం హాస్పిటల్లో చేసుకుంటాం కదా, అలాంటిది ఏషియన్ థియేటర్లలో. సో పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్, ఏషియన్ థియేటర్లు అలాంటి వాటిలలో మనం ఫిష్ థెరపీ చేసుకుంటాం కదా, ఇక్కడ న్యాచురల్గా ఫిష్ థెరపీ అయితే చేసుకునే అవకాశం అయితే ఉన్నది. సో భయ వాళ్ళు కనీసం ఒక ట్వంటీ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మరి వాటర్లో కాళ్ళని అయితే ఉంచారు. సో డెడ్ సెల్స్ అనేది ఆ ఫిష్ తినడం జరుగుతుంది. దానివల్ల మనకు కాళ్ళు అనేది ఇక్కడ ఒక ఫిష్ కాళ్ళ కింద అయితే ఫిష్ అయితే కనిపిస్తా ఉన్నాయి. మనం క్లోజ్ లో కూడా చూద్దాం. సో భయ ఎంతసేపు అవుతుంది?
ఒక పదిహేను నిమిషాలు అవుతుంది.
పదిహేను నిమిషాలు అవుతుందా?
ఆ, బయటది బయట షాపింగ్ మాల్ వెళ్తే రెండు వందలు తీసుకుంటారు. ఇక్కడ పెట్టిన తర్వాత ఇవి చాలా అద్భుతంగా న్యాచురల్ అన్నట్టు.
అవు
ఈ దీనివల్ల మనకి ఏమవుతుందంటే నర్వ్ సిస్టమ్ అనేది కొంచెం బెటర్ అవుతుంది, నడవడానికి కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. అంటే స్ట్రెస్ లెవెల్ అనేది కొంచెం తగ్గుతూ ఉంటుంది ఈ ఫిష్ థెరపీ వల్ల మనకు.
ఓకే ఓకే. సో ఇక్కడ ఈ ఫిష్ థెరపీ ఉన్నట్టు మీకు ఎట్లా తెలిసింది?
లేదు, ఇక్కడ దిగినప్పుడు చేపలు కనిపిస్తే అరే ఇదేదో బాగుందని చెప్పి చూసాను. తర్వాత అనిపిస్తే గూగుల్ సెర్చ్ చేస్తే తెలిసింది ఫిష్ థెరపీ కూడా చాలా అద్భుతం మన మనిషి బాడీకి అని.
అవును, ఆహా,
మన ఏంటంటే రోజువారీ లైఫ్లో చాలా మనము ఉరుకుల పరుగులతో ఉంటాం కదా, దీనివల్ల కూడా కొంత స్ట్రెస్ అనేది తగ్గుతుంది మనకు.
అవును, ఓకే.
ఉమ్.
సో మీకు ఫీలింగ్ ఎట్లా అనిపిస్తుంది?
చాలా ఎక్సైటింగ్ ఉంది. ఇంకా పది నిమిషాలు ఉండాలని చెప్పేసి అని అందుకోసం అని ఇలా ఉన్నా. మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేసి అంటే రండి వచ్చి కూర్చొని చూడండి.
ఓకే ఓకే, చేస్తా, తప్పకుండా చేస్తా. భయ్యా మీకు ఎట్లున్నది ఎక్స్పీరియన్స్?
చాలా మంచిగానే ఉంది.
అంతేనా? ఫస్ట్ టైమా?
First time.
So ఈ భీముని పాదానికి రావడం కూడా ఫస్ట్ టైమా?
First time.
Okay. మీది అసలు ఆ ఓన్ ప్లేస్ ఎక్కడ?
మాది చౌటుప్పల్.
చౌటుప్పల్. సో అక్కడ నుండి ఈ రోజు అయితే వచ్చేసినారు.
అవును.
ఓకే. సో చూశారు కదా, వాళ్ళు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ నుండి ఆ కాళ్ళని ఆ నీళ్ళలో ఉంచేసేది ఫిష్ థెరపీ అయితే చేసుకుంటారు. సో మనం కూడా ఒకసారి ఎక్స్పీరియన్స్ చేద్దాం. ఇంత దూరం వచ్చినా కాబట్టి మనం కూడా చేయాలి, చాలా బాగుంటుంది. సో మనకు కాళ్ళకున్న నరాలు కావచ్చు, మన పాదాలు కావచ్చు, కొంచెం మన ఫ్రీ అయిపోయి మనకు కొంచెం ఎనర్జీ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మన నాకు స్పష్టంగా కనిపిస్తుంది. సో ఆల్రెడీ పెద్ద పెద్ద
కాలు కదలకుండా,
చేపలు అయితే ఒక్కసారి చాలా వచ్చినాయి, నాకు భయం అవుతుంది.
కాలు కదలని
ఇక్కడ చూసినట్టయితే అవి క్యాచ్ అయితే చేస్తున్నాయి నా పాదాలని. అబ్బో నాకు భయం అయితే ఉంది.
వస్తుందా ఆడ చేపలు?
వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయి, చాలా ఉన్నాయి. ఇగో స్పష్టంగా చూపెడతా నేను. ఇగో చూసినారు కదా, ఆపు కాలేదు. ఆహా, చాలా ఉన్నాయి. అయితే ఆన్ చేశాను. సో రికార్డ్ ఆన్ చేసి నేను వాటర్లోకి అయితే మొబైల్ అయితే పంపిస్తున్నాను. Okay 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 thank you, చేస్తా. Thank you thank you. Instagram page Mastan Tirupati అని ఉంటుంది, Mastan Tirupati Instagram page.
సో మామూలుగా లేవు మా చేపలు.
అవును, మూత
కొరుకుతాయి మామూలు కొరకట్లేవు, కొరుకుతానే
మూత ఆ? అయితే అది బ్రెడ్ సెల్స్ ఉంటాయి కదరా, వాటిని తినేస్తాయి అన్న.
మంచిదే కదా.
ఆక్యుపంక్చర్ థెరపీ అంటారు దాన్ని. ఆక్యుపంక్చర్ ఆక్యుపంక్చర్ ఆక్యుప ఆక్యుపంక్చర్ థెరపీ అంటే అది గెలవలు గెలవలు
ఆకుపచ్చర సో మామూలు తింటలేమో మీ దాంట్లో తింటామా? ఓ బాగున్నాయిగా.
రానే రానే రావట్లేదు కదరా.
లే అటు లోతు లేదు మామ, గిట్ లోతుగా ఇటురా. అది ఉన్నది, అది జేబులో వేసుకోవాలి మైక్
లేదు, హెల్మెట్లో పెట్టిన పట్టుకున్నారా?
పోతుంది మామ.
హెల్మెట్లో పెట్టిన.
అది వాటర్ ప్రూఫ్ కాదు మరి.